హాయ్ ఫ్రెండ్స్, నేను మీ VickyBABU-b8o. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే టాపిక్ ఏంటంటే, మన పప్పాయ తోటలో ఉన్నాము. పప్పాయ తోటలో పప్పాయలు ఎలా చిన్న చెట్టు అయ్యి చెట్టు తర్వాత ఎలా పెద్ద పెద్ద కాయ అవుతుంది, మన తోటని ఎలా నీట్గా పెట్టుకోవాలి, అలాంటి దాని గురించి ఈరోజు అయితే నేను టాపిక్ అయితే చెప్పబోతున్నాను. సో మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ మరెందుకు లేటు, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Okay, ఇదే గాయ్స్, ఇక్కడ చూసారా కాయ అయితే మనకు వేరే లెవెల్లో ఉంది. ఇది వచ్చి ఒక చెట్టు పెద్ద అయిన తర్వాత వచ్చే ఫస్ట్ కాయ అనమాట. తర్వాత చూడండి దీంట్లో కాయ అయింది, ఇలా ఉంటుంది అనమాట ప్రొడ్యూసరు. సో ఈ చెట్టులో చూడండి, ఇదైతే రోగం వచ్చింది అనమాట, దీనికి కాయ అనమాట. ఇదైతే ప్రస్తుతానికి దీనికి ఏం ఎఫెక్ట్ అయిందంటే, దీనికి వచ్చి ఏదో అంటారు కదా మనం చీడిపురుగు కలిసింది అనేసి, ఆ టైప్ అనమాట దీనికి రోగం వచ్చింది. సో ఇది ఒక కాయ అయితే ఒక చెట్టులో కన్ఫర్మ్గా వచ్చే వస్తుంది. ఎందుకు తెలుసా, ఆ చెట్టులో మొత్తము బాగుంటాయి కదా, సో ఈ కాయ అయితే వచ్చే వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చెట్టుకు అలాగే ఉంది. ఈ చిన్న సైజ్ అనమాట, ఇప్పుడు కొత్తగా నాటిన తోటలో వచ్చింది ఇది. సో ఈ చెట్లకు అలాగే ఉంది చూడండి. దీనికైతే మొన్నదే మందు కొట్టాం చూడండి, దానిపైన అంతా మందు అలాగే ఉంటుంది. సో దీన్ని తినేటప్పుడు కొంచెం చూసి తినాలి. ఎందుకు చూడండి, ఇదంతా మందే, కొంచెం జాగ్రత్తగా మనం సేఫ్టీ యూజ్ చేయాలి. సో ఇది ఎందుకు కొట్టామంటే అలాంటి రోగం రాకూడదు అని చెప్పి ఇలా కొట్టాము మేము. సో ఇంకోటి ఏంటంటే చూసుకోండి, తోట మొత్తము ఈ కాయలు చూడండి, ఇప్పుడు మందు కొట్టిన తర్వాత ఇది ఎంత నీట్గా వచ్చిందో తెలుసా, అంత నీట్గా వచ్చింది. ఇంకా ఇక్కడైతే కాయలు అయితే ఖాళీ అయిపోయింది. సో ప్రొడ్యూసర్ చాలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ చెత్త ఫుల్గా ఉండింది అనమాట. ఇప్పుడు నిన్ననంగానే కూలర్లు పెట్టి మొత్తం నీట్గా క్లీన్ చేపించేసినాం. ఈ క్లీన్ చేపించిన తర్వాత మనం ఏం చేయాలి తెలుసా, డ్రిప్పింగ్ వదలాలి. డ్రిప్పింగ్ మందు కన్ఫర్మ్గా వదలాలి. సో పప్పాయ నీట్గా రావాలంటే కన్ఫర్మ్గా వదలాలి మనం. ఓకే, లేకపోతే మనం చాలా దెబ్బ తినాల్సి వస్తుంది తోటలో. ఎంత లాభం ఉంటుందో అంత లాభం ఉంటుంది దీంట్లో. అదేవిధంగా మనం చేసే మెయింటెనెన్స్ కానీ అన్నీ నీట్గా ఉండాలి. సో మనము లాభం వచ్చిందని చెప్పేసి కాయల్ని ఇలా వదిలేసినామంటే చూడండి, అన్ని చెట్లను ఒక కాయ కన్ఫర్మ్గా వచ్చే వస్తుంది. ఇది దానికి తగిన మందు అయితే మనం తీసుకొచ్చి కొట్టాలన్నమాట. దాని మెడిసిన్స్ మాదిరిగా మనం పిల్లల్ని ఎలా సాకుతామో అలా చెట్లు సాకితే మాత్రమే మన కాయలు మన చేతికి వస్తుంది. చూడండి, ఈ దీంట్లో అయితే మన కాయ చూడండి, చిన్న సైజు నుంచి పైన చూడండి, చిన్న సైజు నుంచి ఒక లెవెల్గా మన కాయ అయితే పెరుక్కుంటూ వచ్చినది. సో ఈ కాయ లెవెల్ అయితే ఇలా ఉంది. దానికి అయిన తర్వాత అయితే చూడండి, మందు దీనికి కొట్టాము, అన్నింటికి మందు కొట్టాము అనమాట. ఇలా ఉంటుంది కాయల పైన. సో ఇది అయిన తర్వాత అయితే మనకి దీనికైతే చిన్న చెట్ల నుంచి మనము మందు అనేది వాడాలి. మందు ఎలా వేయాలంటే ఇక్కడ చూసారా, చెట్టు ఉంది కదా, ఇంత డిస్టెన్స్ పక్కన వేయకూడదు. చూడండి, అక్కడ నుంచి 1 2 2 ఇంచెస్ అనమాట గ్యాప్.
2 ఇంచెస్ గ్యాప్ అయిన తర్వాత అయితే ఇక్కడ మందు వేయాలి. ఇక్కడ చూసారా మందు చూసారా, ఇలా ఓపెన్ చేస్తే మందే ఉంటుంది, ఇదంతా మందే ఉంటుంది. ఇంత గ్యాప్లో అయితే మనం డిస్టెన్స్లోనే మందు వేయాలి. దాని పక్కన వేసినామనుకో మందు చెట్టు ఎఫెక్ట్ అనమాట. ఏర్లో బయట వచ్చినాయి కాబట్టి ఏర్లు లాక్కుంటాయి. సో చూడండి వాటర్ ఫుల్గా ఉంది, ఇది సరిపోద్ది దీనికి. ఇంత మాత్రం వాటర్ అయితే మెయింటైన్ చేయాలి తోటలో, అప్పుడైతే మన క్రాప్ కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు చూడండి ఆ కాయలు అయితే మంచి టేస్ట్గా రెడీ అవుతుంది. సో అదేవిధంగా తోట అయితే చూడండి ఎంత బాగుందో. సో తోట మొత్తం ఇలా నీట్గా అయితే మనం పెట్టుకుంటే మనకు చూడండి ఇలా అయితే మనకు దిగుబడి అయితే వస్తుంది. సో దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏమంటే, సో తోటని మనం క్లీన్గా పెట్టుకుంటే మనకు బాగా ఇస్తుంది పంట, లేకపోతే లేదు. చూడండి మందుకు ఎంత డిస్టెన్స్ చూడండి, అక్కడ 2 అడుగుల మన డిస్టెన్స్లో ఉన్నది. ఈ మందుని అయితే ఇలా పీల్చుకోవాలి మనం. సో అప్పుడైతే మనకు సారం బాగా పట్టి కాయ పెద్దగా వచ్చే సైజు పెరుగుతాయన్నమాట. మనము అలాగే వదిలేస్తే మనకు సైజులు అనేది రావు. సైజు వస్తేనే మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది. మనకి ఇంకా మంచి సైజు కావాలంటే చూడండి ఈ సైజు దాకా మనకు మంచి కాయలు వస్తుంది అనమాట. మనకు మంచి కాయలు వస్తేనే కదా మనకు ప్రాఫిట్ వస్తుంది. దగ్గర దగ్గర ఒక కాయ 5 కేజీని ఇంకా 6 కేజీ మధ్యన వస్తే మనకు ప్రాఫిట్ ఉంటుంది. చూడండి ఇలాంటి సైజు వస్తే మాత్రం మనకు మంచి ప్రాఫిట్ ఉంటుంది దాంట్లో. చూడండి ఈ కాయ సైజు రావాలన్నమాట. అదే ఇంత సైజు వచ్చిందంటే నిజంగా మనకు చాలా ప్రాఫిట్ ఉంటుంది. లేకపోతే మనకి దాంట్లోనికి ఏమీ రాదు. చూసారా ఇలా ఉంటుంది మంది. ఓకే ప్లీజ్, దీంట్లో నాకు తెలిసిందైతే నేను మీకు చెప్పాను. నేనైతే ఇంకా దీని మందులన్నీ ఉన్నాయి కానీ దాన్ని చూపించాలి, మీకు చూపించలేకపోతున్నా. బట్ మీకు తెలిసి మాత్రం చెప్తాను. ఇది చూడండి, ఇప్పుడు ఈ కాయ ఒక్క కాయ మాత్రం ఇంత సైజు వచ్చిందంటే ఈ కాయకి మనకి తగినంత రేటు ఉంటుంది అనమాట. ఒక మనకైతే కిలో లెక్క ఎత్తుకుంటారు కాబట్టి ఇంత సైజు వస్తే మనకు అమ్మే వాళ్ళకి మంచి ప్రాఫిట్ ఉంటుంది. సో కొనే వాళ్ళకును ఇది మంచి టేస్టీగా ఉంటుంది, మంచి రెసిపీగాను ఉంటుంది. సో అందుకోసం మనం ఏం చేస్తుందంటే ఇలాంటి మందులు యూజ్ చేసి తోటలను ఇలా నీట్గా పెట్టుకుంటే మాత్రం మనకు ప్రాఫిట్ అనేది మంచిగా ఉంటుంది, మన క్రాప్ బాగా వస్తుంది. సో అదేవిధంగా చాలామంది లైక్ చేస్తారు దీన్ని అనమాట. ఇలాంటి పండ్లు తినడానికి నేచురల్. చూడండి ఇది మ్యాక్సిమం ఎలా ఉందంటే చూడండి ఒకసారి, ఇది ఇంత పొడవు చూడండి, 1 2 3 ఇంత పొడవు అనమాట. ఇంత ఇంత వచ్చింది నా చేయికి. అంటే ఒక 1 2 2 మీటర్స్ ఉంది ఒక పండు అనమాట. 2 మీటర్స్ అంటే 2 అడుగులు ఉందనమాట. 2 అడుగుల పండు కరెక్ట్గా 4 పీసెస్ తింటే సరిపోద్ది మనకి. చూడండి ఒకసారి మీకు చూపిస్తాను ఎంత పొడవు ఉందో కాయ అనేసి. ఇక్కడ చూడండి 1, ఇక్కడ నుంచి 2 ఫీట్స్ ఉంది. 2 ఫీట్స్ ఉంటే కాయ మనము తింటే మంచి మంచి హెల్తీగాను ఉంటుంది, ఇది మంచి ఇదిగానే ఉంటుంది. చూడండి లైట్గా కాయనైతే టచ్ చేసా, అక్కడైతే పాలు అయితే కారుతుంది చూడండి. ఇదనమాట మనం మంచిగా చేస్తే మనకు వచ్చే ప్రాఫిట్స్ ఇలా ఉంటుంది దీంట్లో. సో మనం ప్రతి ఒక్కరూ చూసారా ఎంత పెద్దగా ఉందో. అదేవిధంగా ఇది ఇంత ఇంత పెద్ద చెట్టు అనమాట. నా హైట్ వస్తుంది చూడండి, ఇంత దాకా నా హైట్ దాకా వస్తుంది. ఇలాంటి మంచి క్రాప్స్ అయితే మీకు వస్తుంది. సో మీరైతే ఏం చేస్తారు తెలుసా? ఇలాంటి మంచి క్రాప్ కావాలంటే మీరు కన్ఫామ్గా చెట్లు కింద నీట్గా క్లీన్ చేసుకోండి. అదేవిధంగా మంచిగా తవ్వేసి అదేవిధంగా కింద మందు మంచి మందు వేసుకోండి. మీరు కన్ఫామ్గా వారంకి ఒక్కసారైనా దీనికి మందు కొట్టాలి. చూడండి, అదే మందు కొడితేనే మనకి నీట్గా ఉంటుంది. సో ఇలాంటి క్రాప్స్ మీకు కావాలి, మీరు చేయాలనుకుంటే మా కాడైతే మా ఊర్లోనే సీడ్స్ అనేది వేస్తారు. సో అక్కడ మంచిగా అయితే విత్తనం బాగుంది, తీసుకొచ్చి మీరు కూడా వేసి మంచిగా ప్రాఫిట్ కావాలి, ప్రాఫిట్ తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇదైతే మా చేను, ఇదైతే మా పంట అనమాట. ఇలా ఉంది ప్రాసెస్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని చేస్తానని మీ VickyBABU-b8o చెప్తున్నాను. Thank you so much అందరికీ. ప్లీజ్ అందరూ లైవ్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియోని అందరికి షేర్ చేయండి. Okay, thank you so much. Bye bye. ఇది మన తోట.